శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, ఈ రోజు మీకు జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న ఒక డార్క్ సీక్రెట్ ని చెప్పబోతున్నాను. ఈ నిజం కొంచెం చేదుగా ఉండొచ్చు. నాకు ఇది తెలుసుకోవడానికి 10 years పట్టింది. నా రీసెర్చ్, నా ఎఫర్ట్, నేను నా దగ్గర ఏం దాయాలనుకోవట్లేదు. అన్ని రహస్యాలు డైరెక్ట్ గా చెప్పలేకపోయినా కొన్ని హింట్స్, క్లూస్, అలాగే గైడెన్స్ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా అయినా మీకు చెప్పడానికే ప్రయత్నిస్తాను. మీలో ఎవరికి అర్హత ఉందో వారికి ఇది అర్థమవుతుంది. ఎనీవే, మీకు ఎప్పుడైనా అనిపించిందా నేను ఏ తప్పు చేయలేదు, నాకు ఎందుకు ఈ బాధ అని? ఎప్పుడో చేసిన పాపానికి ఇప్పుడు శిక్ష పడుతుంది ఏంటని? దీనికి కారణం పూర్వజన్మ రుణం. మన ఆత్మ శరీరాన్ని మార్చిన రుణాన్ని విడిచిపెట్టదు. ఈ జన్మలో అది మీ జాతకంలో ఆరవ భావంగా, ఆరవ భావ అధిపతిగా అయ్యి మీతో రుణం తీర్చేలా ప్రణాళికలు వేస్తుంది. అది మీకు తెలిసినా తెలియకపోయినా, నచ్చినా నచ్చకపోయినా సరే. గరుడ పురాణం, ధర్మశాస్త్రాలు, జ్యోతిష్య శాస్త్రం అన్నీ ఒకే మాట చెప్తున్నాయి, రుణము రాకుండా జన్మ లేదు అని. మరి మీ రుణం ఏమై ఉంటుంది? ఎవరికి మీరు అప్పున్నారు? మీకు ఎవరు అప్పున్నారు? మరి ఈ జన్మలో మీరు కొత్తగా ఇస్తున్న అప్పులేంటి, తీసుకుంటున్న అప్పులేంటి? వీటి నుండి బయటపడడం ఎలా? బయట పడకపోతే ఏమవుతుంది? ఇలాంటి విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక్కడ మీకు మన మహర్షులు అందించిన ఒక ఇంపార్టెంట్ క్లూ చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అన్ని ధర్మశాస్త్రాల్లో కూడా 3 కర్మల గురించి చెప్పారు. ఒకటి సంచిత కర్మ, అంటే ఇప్పటి వరకు నువ్వు చేసిన పాప పుణ్య ఫలాలు అవన్నీ ఒక సంచి బ్యాగ్ లో ఉంటాయి. 2 ప్రారబ్ధ కర్మ, అంటే ఈ జన్మలో నీ ఆయుష్ అయిపోయే లోపల ఆ సంచిలోని కొన్ని కర్మలు ఈ ప్రస్తుత జన్మలోకి కొన్ని కర్మఫలాలు తీసుకొచ్చి నువ్వు అనుభవిస్తూ ఉంటావు. అదే మీ జాతక చక్రంలో 6వ గది, 6వ రాశి అధిపతైన గ్రహం, అలాగే 6వ భావంలో కూర్చున్న గ్రహాలు చెప్తాయి. నేను చూసిన కొన్ని వందల జాతకాలలో ప్రారబ్ధ కర్మని ఎవరు తప్పించుకోలేకపోయారు. That is the power of 6th house. Next మూడవ కర్మ ఆగామి కర్మ, అంటే ప్రస్తుతం నువ్వు చేస్తున్న కొత్త కర్మల ఫలం వచ్చే జన్మల్లో అనుభవించడానికి నువ్వు ఇప్పటి నుండే సిద్ధం చేసుకుంటున్నావు అని.
ఇక్కడ అప్పు, రుణం అంటే ఏంటంటే మీరు జన్మ జన్మల నుండి ఇచ్చిన మాట, తీసుకున్న వాగ్దానాలు, చేసిన తప్పులు, అందించిన ప్రేమ, చూపిన ద్వేషం అన్నీ ఈ జన్మలో మన ముందుకు తిరిగి వస్తాయి మళ్ళీ. ఇవి సృష్టి నియమాలు. వీటికి మన నమ్మకాలతో పనుండదు. కానీ సనాతన ధర్మ గురువులు మనుషులకు జ్యోతిష్య శాస్త్రాన్ని అందించి కొన్నిటిని తెలుసుకుని మనసు పడే సంఘర్షణను తగ్గించి కాలయాపన చెయ్యకుండా నువ్వు తీసుకోవాల్సిన శ్వాసల సంఖ్య అవ్వకముందే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించేలా సహాయం చేశారు. ఆ విధంగా మీరు ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మలు, తీర్చాల్సిన రుణాలు, పొందాల్సిన ప్రేమ, సహాయం అన్నీ మీ జాతక చక్రంలో ఆరో భావం దాచుకుంది. అదే మహర్షులు జ్యోతిష్య శాస్త్రం రూపంలో మనకు అందించారు. వృషభ రాశి లేదా లగ్నం వారి ఆరవ భావం తులారాశి, అధిపతి శుక్రుడు. అసలు ఏ రాశికి లేని ఒక విచిత్ర రుణానుబంధం కేవలం వృషభ రాశి వారికి మాత్రమే ఉంది. అదేంటంటే మీరు ఎక్కువ రుణపడింది ఫస్ట్ మీకే. ఎస్, ఎందుకంటే వృషభ రాశ్యాధిపతి శుక్రుడే, మీ ప్రారబ్ధ కర్మ అధిపతి శుక్రుడే. అంటే మీరు ఎక్కువ డీల్ చేయాల్సింది ఈ జన్మలో ఫస్ట్ మీ దేహంతో, మీ వ్యక్తిత్వ నిర్మాణం కోసం అవి చేస్తూ మిగిలిన రుణాలు తీర్చాలి. ఏంటి నమ్మాలని లేదా? సరే, ఇది మీరు వినే ఉంటారు కదా. ఎక్కువ అందంగా ఉంటూ ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నవారు 70% వృషభ తులారాశుల వారే. శుక్రుడి ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా 90% ఉంటుంది. దీని అర్థం ఏంటి? ఎప్పటికప్పుడు వాళ్ళ శరీరం గురించి కేర్ తీసుకుంటూ అందంగా కనపడాలని వాళ్ళ క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ముందుకు వెళ్తారనమాట. ఎందుకంటే వాళ్ళ రాస్యాధిపతి వాళ్ళ రుణాధిపతి ఇద్దరు ఒకటే కాబట్టి. సో మీరు మీ ఆరవ గదిలో ఉన్న గ్రహాలు బట్టి, శుక్రుడున్న భావం బట్టి మీరు మీతో పాటు ఇంకెవరికి రుణం ఉన్నారో తెలుస్తుంది. ఇదంతా మీ జన్మజాతకంలో ఉంటుందండి. సో మీ రుణాధిపతి శుక్రుడు జీవకారకాలు ఏంటంటే ఫెమినైన్ ఎనర్జీ, ఆడవారు, అలాగే జడకారకాలు సుగంధ ద్రవ్యాలు, లలిత కళలు, రిలేషన్షిప్స్, లగ్జరీ లైఫ్ స్టైల్, అందం, సుఖం, రొమాన్స్, మోక్ష జ్ఞానం. సో మీరు ఎక్కువ వీటితో ఉన్న రుణాల్ని ఎయిదర్ తీర్చుకుంటారు లేదా పుంజుకుంటారు. మీ ఆరవ భావం తులా అంటే సమన్యాయం. సో మీరు జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రిలేషన్షిప్స్, సంబంధ బాంధవ్యాల విషయంలో న్యాయం తప్పకూడదు.
అంటే మీకు ఎదుటివారు ఎంత ప్రేమనిస్తున్నారో మీరు అంత ప్రేమనివ్వాలి. ఎదుటివారు మిమ్మల్ని బాధ్యతగా చూసుకుంటే మీకున్న బంధుత్వంలో వాళ్ళని మీరు తిరిగి అంతే బాధ్యతగా చూడాలి. రిలేషన్షిప్స్ లో సమన్యాయం మీరు పాటించకపోతే ఇది తప్పిన వెంటనే అక్కడ ఉన్న శత్రువులు, అప్పులు, అనారోగ్య సమస్యలు యాక్టివేట్ అయిపోతాయి. మీ ప్రారబ్ధ కర్మస్థానం తులలో సూర్యుడు నీచ, అంటే నేను అనే అహం అక్కడ నీచ పొందుతుంది. మరి అంతే కదా, రిలేషన్షిప్స్ లో మనం అని ఉండాలి, నేను అనే అహం చూపించకూడదు, నేను అనే స్వార్థం అక్కడ ఉండకూడదు. ఇక్కడే మీకు మీరు ఎలా బ్రతకాలో అర్థమైపోతుంది కదా, అసలు మీరు ఎందుకు వచ్చారు ఈ భూమి మీద కంటే. ఇందుకే ఫస్ట్ మీ రిలేషన్షిప్స్ విషయంలో మీరు సమన్యాయం పాటించాలి. మీకు ఎక్కువ బాధని ఇచ్చేవి కూడా మీ రిలేషన్షిప్సే. మీ శుక్రుడు కనుక మంచి స్థానంలో ఉండకపోతే, మీ ఆరవ గదిలో పాపగ్రహాలు ఉంటే మీరు బాధపడతారు రిలేషన్షిప్స్ విషయంలో. కొంతమందికి సేవ చెయ్యాల్సి వస్తుంది మీకు ఇష్టం లేకపోయినా సరే. లేదు ఆ శుక్రుడు ఆరో భావ అధిపతి ఆరో భావంలో మంచి గ్రహాలు ఉంటే మీకు చాలా మంది సేవ చేస్తారు. చాలా మంది వృషభ తులారాశి వారు నాకు 20 సంవత్సరాల శుక్ర మహాదశ వచ్చింది, కానీ ఎందుకు లగ్జరీ లైఫ్ నేను అనుభవించలేకపోయానని అడుగుతారు. శుక్ర మహాదశ అందరికీ యోగించదండి. అసలు వృషభ రాశి వారికి ఆరవ అధిపతి అవ్వడం వల్ల శుక్ర మహాదశ స్టార్ట్ అవ్వగానే చాలా మందికి అనారోగ్య సమస్యలు, అప్పుల బాధ ఎక్కువైపోయింది. నేను చాలా జాతకాల్లో చూశానండి ఇది మాత్రం. కారణం ఏంటంటే ప్రారబ్ధ కర్మ. 99% ఎవరు దీన్ని తప్పించుకోలేరు. సో మీరు మాత్రం ఆడవారు ఉసురు అసలు పోసుకోకండి. మీరు ఆడవారైనా సరే వేరొక ఆడవారి ఉసురు మీకు అంత మంచిది కాదు. వాళ్ళు మిమ్మల్ని ప్రొవోక్ చేసినా నవ్వు వదిలేయండి తప్పించి వాళ్ళతో మాత్రం పంచాయతీలు పెట్టుకోకండి. అలాగే ఇంకొంచెం డీప్ గా వెళ్ళి ఒక క్లూ ఇస్తాను మీకు, మీ ప్రారబ్ధ కర్మ ఏంటో మీరు ఇంకా బాగా తెలుసుకునేలాగా. అసలు మీరు ఈ భూమి మీద ఎందుకు వచ్చారు, ఎవరి రుణం తీర్చుకోవడానికి లేదంటే ఎవరి రుణం పొందడానికి వచ్చారనేది. మీ ఆరవ స్థానంలో ఉన్న నక్షత్రాలు చిత్త, స్వాతి, విశాఖ, వాటి అధిపతులు కుజ, రాహు, గురువులు. సో ఈ గ్రహాలు ఏ భావంలో ఉన్నారో వారితో మీరు రుణం ఉన్నట్టు. ఇంకా డీప్ గా వెళ్తే ఏ నక్షత్రం మీద ఉన్నారో కూడా చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్ వృషభ రాశి వారు ఎక్కువ ఫ్రెండ్స్ వల్ల ఆకస్మిక ధన లాభ నష్టాలు చవి చూస్తారు. ఎందుకంటే గురువు మీ ఫ్రెండ్స్ కారకుడు. మీ జాతకంలో గురువు ఉన్న పొజిషన్ బట్టి మీ ఫ్రెండ్స్ మీకు పూర్వజన్మ నుంచి వస్తున్న శత్రువుల మిత్రువులు అని చెప్పొచ్చు. అలాగే వృషభ రాశి వారు పెళ్ళయ్యాక ఎక్కువ మంది దూర ప్రాంతాల్లో సెటిల్ అవడం లేదా వ్యాపారంలో లాభనష్టాలు చూస్తున్నారు. ఎందుకంటే మీ సప్తమ వ్యయాధిపతి కుజుడు మీ ప్రారబ్ధ కర్మస్థానంలో ఉన్న నక్షత్రం కాబట్టి. మీ జీవితంలో ఉన్న అన్ని బంధాలు, మీరు చేసే అన్ని కర్మలు మీ ఆరవ గది రుణాన్ని తీర్చడానికే. ధర్మశాస్త్రాలు చెప్పేది ఇదే, జ్యోతిష్య శాస్త్రంలో ఆరో భావం చెప్పేది ఇదే.
మీరు ఎవరికి సేవ చేస్తారు? ఎవరితో సేవ చేపించుకుంటారు? దేనికి బానిసలుగా ఉంటారు? ఏ గుణాలు మీకు బానిసలుగా పనిచేస్తాయి? ఇవన్నీ కూడా మీ తులారాశి అధిపతి శుక్రుడి దగ్గర ఉంటాయి. వీటి నుండి మీరు తప్పించుకోలేరు. అది వదిలిన బాణం ప్రారబ్ధ కర్మ అంటే. నువ్వు అక్కడ ఏమి ఇచ్చావో మంచైనా చెడైనా నీకు వచ్చేస్తుంది. ఇన్ఫాక్ట్ ఆ రుణాల్ని నువ్వు తీర్చడానికి మీ జాతకంలో ఎవరు హెల్ప్ చేస్తారో తెలుసుకుని ముందుకు వెళ్ళిపోవాలి. మీ ఆరవ భావాధిపతి కనుక జాతకంలో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే నీ రుణాలు నువ్వు తీర్చుకోవడానికి ముప్పు తిప్పలు పడతావని అర్థం. నీలో ఉన్న ఈర్ష్య, అసూయ, అజ్ఞానం నిన్ను రుణం తీర్చనీయకుండా ఇంకా నీ జీవితాన్ని కష్టతరం చేసేస్తుందని అర్థం. అందుకే ప్రతి ఒక్కరూ జీవితంలో ఆరో భావాన్ని, ఆరో భావాధిపతిని, ఆరో భావంలో ఉన్న గ్రహాల్ని జాగ్రత్తగా పరిశీలించాలి. అక్కడే శత్రువులు, అక్కడే రుణాలు, అక్కడే నీకు వచ్చే రోగాలు అన్నీ ఉంటాయి. నువ్వు బానిసత్వం చేయడానికి వచ్చావా, లేదంటే ఎవరైనా నీకు బానిసత్వం చేస్తారా, నిజంగా సర్వీస్ సేవ చేస్తారా, అక్కడే ఉంటదంతా. అసలు చాలా మంది కర్మ లేదు, శిక్షలు లేవు, చెడ్డవారు చాలా సంతోషంగా ఉన్నారు, ఈ రోజుల్లో డబ్బే గెలుస్తుంది, అహంకారం అధికారం ఉన్నవాడే గెలుస్తున్నాడని విలువలు మంచితనం వదిలేసి పరిగెడుతున్నారు చాలా మంది. బుద్ధి కర్మానుసారే. సో ఎవరి జాతకంలో అయితే 4, 5 భావాలు బుధుడు చంద్రుడు చెడిపోతారో వారిని మనం మార్చలేం. కానీ అలాంటి వారిని చూసి మంచివారు మంచిని వదలకూడదు. నిజంగా లోకంలో చెడ్డవారే ఎక్కువ ఉన్నారు, కానీ మనం ఈ రోజు స్వేచ్ఛగా ఉన్నామంటే కారణం ఎవరు? లోకంలో ఉన్న మంచివారే. లోకంలో మంచితనం వల్ల ఉపయోగం లేదనుకున్న వారు ఇది ఒక్కసారి ఆలోచించండి. దేశాన్ని కాపాడడం కోసం ఎంతమంది సైనికులు తమ ప్రాణాల్ని లెక్క చేయకుండా పోరాడుతున్నారు. ఎంతో మంది దేశ విదేశాల్లో సీక్రెట్ రా ఏజెంట్స్ గా, గూఢాచారులా దేశం కాని దేశంలో గుర్తింపు లేని జీవితాల్లో బ్రతుకుతూ గడుపుతున్నారో మనలో ఎంతమందికి తెలుసు? వాళ్ళకి ఏం అవసరం? డబ్బే కావాలంటే ఎలా అయినా సంపాదించుకోలేరా? కుటుంబానికి, సంతోషాలకి, సుఖాలకు దూరంగా ఉంటూ తాము చేసే పనికి కనీసం గుర్తింపు కూడా ఆశించకుండా బ్రతుకుతూ దేశాన్ని మనల్ని కాపాడుకుంటూ వస్తున్న వారి గురించి మనలో ఎంతమంది ఆలోచిస్తున్నాం? ఎవరికైతే దేశభక్తి ఉంటుందో, ఎవరికైతే కన్న తల్లిదండ్రుల పట్ల బాధ్యత ఉంటుందో వారికి సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది. మీలో చాలా మంది కూడా కొన్ని లక్ష్యాలు, బాధ్యతల కోసం బ్రతుకుతుంటే మీ రుణం తీరేలాగా మీకు సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది. లోకంలో చెడు కనిపించినంత త్వరగా మంచి కనపడదు. అంత మాత్రాన ధర్మం విలువలు లేవంటే అది అబద్ధం. నిన్ను చూసి ఒకడు బాగుపడిపోయినా పర్వాలేదు, కానీ చెడిపోకుండా ఉంటే చాలు.
మీ జాతకంలో 6వ భావాధిపతి చాలా చిత్రాలు చేస్తారు, జాగ్రత్తగా ఉండాలి. కొత్త కర్మ చక్రంలో ఇరుక్కోకూడదు. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? నాకు తెలిసిన ఒక 26 సంవత్సరాలు ఒక అమ్మాయి ఉంది. బెంగళూరు హాస్టల్లో పద్ధతిగా ఉండేది, ఏదో జాబ్ చేసుకుంటూ. తనకు తెలిసిన ఒక కాలేజ్ ఫ్రెండ్ ఉంది. సో ఆ అమ్మాయి ఏంటంటే చాలా లివింగ్ రిలేషన్షిప్స్ తో ఉంటూ బాయ్ ఫ్రెండ్స్ ని ఈజీగా మార్చేస్తూ ఉండేది. సడన్ గా అమ్మాయికి పెళ్ళైపోయింది, చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తుంది అనమాట. వాట్సాప్ లో, సోషల్ మీడియాలో వాళ్ళ హస్బెండ్ ఎంత లవ్బుల్ గా చూసుకుంటున్నాడో అవన్నీ పెట్టేది అనమాట. పిక్స్ అన్ని పెట్టేది, వాళ్ళ మెమరీస్ షేర్ చేస్తూ ఉండేది. నాకు తెలిసిన అమ్మాయి ఇదంతా చూసి పెళ్లికి ముందు అమ్మాయి అన్ని తప్పులు చేసింది, అయినా సరే మంచి లైఫ్ ఈ అమ్మాయికి వచ్చింది. నేను ఇంత పద్ధతిగా ఉన్నాను, అయినా సరే నా లైఫ్ లో ఇంకా నాకు మంచిగా జరగలేదు. సో పద్ధతిగా లేకపోయినా పర్వాలేదు, అలాంటి వాళ్ళకే మంచి జరిగిద్దని డిసైడ్ అయిపోయి నిజంగా ఈ అమ్మాయి కూడా ఒక అబ్బాయితో లివింగ్ రిలేషన్షిప్ స్టార్ట్ చేసేసింది. అలా ఇద్దరు 2 years ఉన్నారు. బట్ వర్కౌట్ అవ్వక మ్యారేజ్ వరకు వెళ్ళక క్యాన్సిల్ అయిపోయింది అనమాట. అయినా అమ్మాయి ఏంటంటే అయినా నాకు మంచిగా జరిగిద్దని నమ్మింది. తన లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పి ఎంత బాగా వాడుకుందంటే నిజంగా ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది. ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చి మా కామన్ ఫ్రెండ్స్ కి చెప్పింది అనమాట, నాకు నిజంగానే ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది చూసావా, నాకు కూడా మంచి లైఫ్ వస్తుంది అని చెప్పేది అనమాట. బట్ ఏమైందో తెలియదు, ఒక 6 months ఆ మ్యాచ్ నలిగి నలిగి ఫైనల్ గా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా అమ్మాయి సింగిల్ గానే ఉంది. నిజంగా అమ్మాయి ఏదో భ్రమలో, ఇల్యూజన్స్ లో ఉంది. నాకు నిజంగా ఎక్కడ బాధ అనిపించింది అంటే, లోకంలో కొంతమంది విలువలేని బ్రతుకులు బతుకుతూ, అడ్డదారుల్లో డబ్బు సంపాదిస్తూ, ఒకరిని తక్కువ చేస్తూ, బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించక మోసం చేస్తూ ఉంటే వాళ్ళ రోజులే బాగున్నాయని సత్యం తెలుసుకోలేని నిగ్రహ శక్తి తక్కువ ఉన్న కొంతమంది అమాయకులు చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారండి. మనం పోయేదే కాకుండా మనతో పాటు మనకు తెలియకుండా నలుగురిని చెడిపేస్తున్నాం మన ప్రవర్తన వల్ల. ఇదంతా పంచభూతాలైన అగ్ని, ఆకాశం, భూమి, వాయువు, జలం చూస్తుంటాయి. సమయం వచ్చినప్పుడు వాటి ప్రకోపానికి ఒక్కసారిగా మనందరం బలవుతుంటాం. ఈ భూమి మీద మనం చుట్టం చూపుకి కొంతకాలం గడపడానికి వచ్చాం అంతే. ఒంటరిగా వచ్చాం, ఒంటరిగానే పోతాం. కానీ పోయేటప్పుడు మళ్ళా కొత్త కర్మల్ని మోసుకుంటూ పోతాం. 6వ అధిపతి 11లో అంటే స్నేహితుల స్థానంలో పడి చెడిపోతే వారి వల్ల కొత్త కర్మల్లో చిక్కుకుంటాం. ఆ అమ్మాయి జీవితంలో అదే జరిగింది. అలాగే కొంతమంది జాతకంలో భార్య లేదా భర్తకు సంబంధించిన గ్రహం ప్రారబ్ధ కర్మస్థానంలో ఉంటుంది. అప్పుడు పూర్వ జన్మ శత్రువు వీరికి భార్య లేదా భర్తగా వచ్చారని అర్థం. నిజంగా కొన్నిటికి రెమెడీస్ ఉండవు. ఈగో చంపుకుని ఆ శత్రువుకి సేవ చేస్తే ఈ జన్మతో ఆ బంధం, ఆ రుణం తీరిపోతుంది. కానీ ఇప్పటి వరకు నేను అలా ఒక్కరిని కూడా చూడలేదు.
జ్యోతిష శాస్త్రం అంటే పెళ్ళి ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, నా ఎక్స్ ఎప్పుడు కంబ్యాక్ వస్తాడు, నా శత్రువులు నాశనం అవుతారా, ఇవి చెప్పడానికి కాదండి ఉంది. అసలు నీకు పెళ్ళి ఎందుకు లేట్ అవుతుంది, అసలు నీ ఎక్స్ నిన్ను ఎందుకు వదిలేసి వెళ్ళాడు, నువ్వు చేసిన తప్పేంటి, మంచేంటి, నువ్వు మార్చుకోవాల్సిందేంటి, ఈ జన్మలో భరించాల్సిందేంటి, ఇవన్నీ చెప్పి నేను మానసికంగా నీ జీవితంలో ఆటుపోట్లను నువ్వు ఎదిరించి నిలబెట్టేలా చేసి నువ్వు ఏ పని మీద ఈ భూమిపైకి వచ్చావో ఆ పని పూర్తయ్యే వరకు నీకు సహాయం చేసేది జ్యోతిష్య శాస్త్రం అంటే. నిజమైన గైడెన్స్ అందరికీ దొరకదండి. అర్హత సంపాదించుకోవాలి ధర్మ కార్యాలు చేస్తూ. ఈశ్వరుడు బుద్ధి తెలివితేటలు ఇచ్చారు, అవి ఉపయోగిస్తూ నీ జీవితం మారేలా నువ్వే కృషి చేయాలి. నిరాశకే నిరాశ పుట్టేలా చెయ్యాలి నీ దగ్గరికి రావాలంటే ఓటం అనేది. దేన్నైనా వదులుకోగాని దేనికోసము నీ క్యారెక్టర్ని, విలువల్ని వదులుకోవద్దు. ఇక్కడ ప్రపంచం దృష్టిలో పడేలా కాదు, ఈశ్వరుడు దృష్టిలో పడేలా జీవించు. అది నిన్ను ఎల్లవేళలా కాపాడుతుంది. నువ్వు ధర్మాన్ని రక్షిస్తే తిరిగి నిన్ను ధర్మమే రక్షిస్తుంది. ధర్మం బాధ్యత. ధైర్యంగా నీ సమస్యలతో నీతిగా పోరాడు. నీ ఆరో భావం చెప్పే ప్రారబ్ధ కర్మను, అన్ని రుణాలను తీర్చేసే. మన ఆఖరి రోజు ఈ భూమి మీద ఎప్పుడో రాసేసి ఉంటది ఆల్రెడీ. ఆ రోజున అన్ని లెక్కలు సరిచేసేసి ఈశ్వరుడిచ్చిన ఈ దేహానికి ధర్మం, పుణ్యం అనే సుగంధాలను అద్ది తిరిగి ఇచ్చేద్దాం. ఆ బోళాశంకరుడి మనసు గెలుచుకునే దారులు వెతుకుదాం. That's all అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొంతమందికి రీచ్ అయితే నిజంగా ధర్మంగా బతకడం ఎంత అవసరమో తెలుస్తుంది అందరికీ. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.